హాయ్ అండి, ఈరోజు నేను మనము ఇంటి దగ్గర పూపిచ్చే పూలతోనే ఎలా జడ బిళ్ళ కుట్టి జడ ఎలా వేసానో చూడండి. నేను దానికోసమని సన్నజాజి పూలు, మందార పూలు, ముద్ద మందారం ఉండిద్ది కదండి ఎర్రగా, ఆ ముద్ద మందారము ఆకు ఉండిద్ది కదా, ఆ ఆకు తీసుకున్నానండి నేను. అదిగో చూడండి, అలా 4-5 పూలు ఒక చిన్న సైజు అట్టాకి కట్ చేశానండి. అట్ట కట్ చేసి బుక్స్కి అట్టు ఉండిద్ది కదండి, అదైతే ఈజీగా సూది దిగుద్దని అలా చిన్న బిళ్ళ కట్ చేసి 4-5 పూలు గుచ్చి అలా రౌండ్గా గుచ్చుకొచ్చానండి. చూడండి ఎంత అందంగా వచ్చిందో. మామూలుగా చిన్న పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకైతే సూపర్ అంటే సూపర్గా ఉండిద్దండి. రూపాయి ఖర్చు కూడా పెట్టకుండా మన ఇంటి దగ్గర పూసే పూలే కదండి. ఎరుపు పూలు అనేవి ఏవి ఉండవు కాబట్టి నేను ముద్ద మందారం తీసుకున్నానండి. చాలా బాగా వచ్చిందండి పూల బిళ్ళ, చాలా బాగా వచ్చింది రెడ్ కలర్ కలిసేసరికి. ఏముందండి, పిల్లలకి సరదాగా వేసేయచ్చండి ఇలాగా, రూపాయి ఖర్చు కూడా ఉండదు. అట్లా నేను ముందు వీడియోలో కూడా మల్లెపూలతో చూపించాను కదండి, అట్లాగే సేము కాకపోతే ఇవి పూలు ఇచ్చినాయండి. ఇచ్చినా కానీ బాగా వచ్చిందండి పూల బిళ్ళ అనేది. చేయాలనే ఇంట్రెస్ట్ ఉండాలే కానీ మనం చక్కగా చేసుకోవచ్చండి. నేను చూడండి అలా చుట్టూ గుచ్చుకొచ్చేసేయండి, ఎంత బాగా వచ్చిందో అండి. అసలు చూడడానికి కూడా అందంగా ఉందండి. మనం ఇంటి దగ్గరే కదండి ఈ పూలన్నీ పూస్తాయి, రూపాయి ఖర్చు కూడా పెట్టవసరం లేదండి. మనం ఒక గంట టైం కేటాయిస్తే చాలు. అదిగోండి లాస్ట్లో కొంచెం అట్లా అడ్జస్ట్ చేసుకుని గుచ్చేయండి.
ఒక వరుస ఆకు, ఒక వరుస మందార రేకులు పెట్టానండి. నేను తీసుకున్నది ముద్ద మందారం అండి, అందుకే అంత ఎర్రగా ఉంది. అదిగోండి, అలా గుచ్చేసుకోవటమేనండి. దీన్ని అయితే గుచ్చే పని ఉండదు, దాని మీదుగా అలా దారాన్ని తీసుకొచ్చుకుంటమే. అది చుట్టూ అట్లా ఒక వరుస కుట్టేసి తర్వాత కూడా నేను మల్లెపూలు మళ్ళీ గుచ్చానండి, బాగుండిద్దని. ఏదైనా మనకి చూడడానికి అందంగా ఉండేదండి. ఈ రోజుల్లో ఏది కూడా వేస్ట్ పోనివ్వట్లేదండి, అన్నీ ఉపయోగంగానే ఉంటున్నాయి. చూడండి, మందార పువ్వా అనుకుంటాము, ఎంత అందంగా వచ్చిందోనండి పూల బిళ్ళ మాత్రం. రెడ్ కలర్కి ఏం పూలు ఉండవు కదండి, రోజ్ కలరు, ఎల్లో, పింకు ఇవైతే ఉంటాయి కానీ రెడ్ కలర్ ఉండవండి. అందుకని రెడ్ గుచ్చేసరికి బాగా వచ్చింది. అలా రెండో వరుస కూడా నేను గుచ్చుకున్నానండి. ఇప్పుడు నేను మందార రేకులే గుచ్చేసేసానండి. చుట్టూ ఒక వరుస మందార రేకులు గుచ్చానండి. దాని తర్వాత ఇప్పుడు నేను గ్రీన్ కలర్ ఏమీ గుచ్చలేదు, రెడ్ అయితే బాగుండిద్దని రెడ్ కలర్ గుచ్చాను. చక్కగా పూలు అనేవి నలక్కోకుండా అట్లా ఎట్టబడితే అట్లా నలిపేయకుండా అట్లా గుచ్చుకోండి. ఇంతేనండి, మధ్యలో పూలని పువ్వులాగా గుచ్చుకోండి.